ఆకునూరు సర్వతోభద్ర జైన శిల్పం సిద్ధిపేట జిల్లా చేర్యాల మండలంలోని శతపత్రపురం అని పిలిచేటువంటి ఆకునూరు గ్రామంలో కోటిలింగాల అని పిలువబడే ప్రదేశంలో మట్టిలో కూరుకుపోయినటువంటి జైన సర్వతోభద్ర చౌముఖి చతుర్ముఖ శిల్పాన్ని ప్రజలు బయటకు తీసిపెట్టారు. ఈ శిల్పాన్ని మా చరిత్ర బృందం సభ్యులు కొలిపాక శ్రీనివాస్, సామలెట్టి మహేష్, అహోబిలం కరుణాకర్ దీన్ని గుర్తించి బయటకు తీసేటువంటి ప్రయత్నాలు చేయించారు. ఈ శిల్పం దేవాలయ ఆర్కిటెక్చర్కు ఒక మోడల్గా కనపడుతుంది. అధిష్టాన పీఠం మీద 3 సింహాల లాంఛనంతో, తలపై ముగ్గొడుగుతో వర్ధమాన మహావీరుడు జినుని శిల్పం ఇది. దీని 2వ అంతస్తులో విద్యాధరులతో, చామరధారులతో, శ్రావకులతో, పైన 3వ అంతస్తులో ఆదినాథుడు వృషభుని శిల్పంతో నలువైపులా అలంకరించబడ్డ ఈ సర్వతోభద్ర శిల్పం బ్లాక్ బసాల్ట్ రాయిలో చెక్కింది. చాలా అందమైన పనితనంతో చెక్కాడు శిల్పి. ఇది రాష్ట్రకూట్ల శైలి శిల్పం. ఆకునూరులో రాష్ట్రకూట రాజప్రతినిధి శంకరగండరస శాసనం కూడా దొరికింది.